హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో అన్ని రకాల టిఫిన్స్లోకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే కొబ్బరి చట్నీని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కొబ్బరి చట్నీ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, చిటికెడు మెంతులు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. మనం తినే స్పైసీని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే స్పూనున్నర దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ కొబ్బరి చట్నీలో పచ్చిశనగపప్పు వేసుకుని చేసుకున్నట్టయితే కొబ్బరి చట్నీ కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు వేగించుకోవాలి. నిమిషాల పాటు వేగించుకున్నట్టయితే శనగపప్పు పచ్చిమిరపకాయలు చక్కగా వేగి ఈ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఇందులో చిన్న కప్పు దాకా సన్నగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుమును కూడా ఒక నిమిషం పాటు వేగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని ఇలా వేగించుకున్న తర్వాత మనం కొబ్బరి చట్నీ చేసుకున్నట్టయితే కొబ్బరి చట్నీ పాడవకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండు పేస్ట్ వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఒకసారి ఫోర్స్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుని మిక్సీ జార్ మూత పెట్టి మళ్ళీ ఒకసారి కొబ్బరి చట్నీని మిక్సీ చేసుకుని ఇప్పుడు ఈ కొబ్బరి చట్నీకి తాలింపు యాడ్ చేసుకుందాం. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ కొబ్బరి చట్నీ అన్ని రకాల టిఫిన్స్లోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.